ఈరోజు మనం రెండు సామెతల గురించి చెప్పుకుందాం. ఇక్కడ మొదటి సామెత, కొండనాలుకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందట. కొండనాలుక ఏదో ఎక్కువైందని దానికి మందేశారట, ఉన్న నాలుక ఊడిందట. అది ఈ సామెత ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, రాజమహేంద్రవరం నగరంలోని ఎప్పుడూ ప్రమాదాలకు నెలవుగా ఉన్న మోరంపూడి జంక్షన్ సంబంధించి ఈ సామెత. ఇంకో సామెత కూడా ఇక్కడికే. ఇక్కడ తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి గతంలో ఫ్లైఓవర్ అనే కాన్సెప్ట్ పెట్టారు. అదేమైందనేది పూర్తిగా సమాచారం తెలియదు. అయితే ఏదైనా సరే ప్రమాదం జరిగిన కొద్ది రోజులు హడావుడి చేయడం మన నాయకులకి అధికారులకి మామూలే. అందులో భాగంగా గత రెండు మూడు నెలల్లో జరిగిన పదుల సంఖ్యలో జరిగిన ప్రమాదాలు కావచ్చు, మరణాలు సంభవించడం కూడా జరిగింది. ఈ ప్రమాదాలకు సంబంధించి ఇది ఆపాలనే ఉద్దేశంతో ఇక్కడ speed breakers, plastic rubber speed breakers అనేది వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎంత గట్టిగా వేశారంటే వేసిన ఇరవై రోజుల లోపుగానే చల్లాచెదురు అయిపోయాయి. పనాడు పందిరేస్తే పిచ్చుకలు పడగొట్టాయి అన్న రీతిని తయారయ్యాయి. అదేంటి ఆ సామెత ఏంటి ఈ సామెత ఏంటి అనుకుంటున్నారా? ఈ సామెత కూడా అంతే. ముందు ప్రమాదాలు జరిగాయి, కానీ ఎప్పుడైతే వీళ్ళు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చి స్పీడ్ బ్రేకర్స్ వేసారో అవి చెల్లాచెదురుగా పడ్డం వల్ల వాహనదారులు వాటిని తప్పించిపోయి ఇంకా ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. అది వెయ్యని క్రితం ప్రమాదాలే, కానీ వీళ్ళు చేసిన ఈ అనాలోచిత పని కావచ్చు, నాణ్యత లేకపోవడం వల్ల మొత్తం వేసిన ఇరవై రోజులకే చెల్లాచెదురుగా రోడ్డు మీద పడిపోయాయి. మీరే చూడండి, ఈ విధంగా ఉంటే వాహన చోదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీద ఎక్కి పడితే పరిస్థితి ఏంటి? దాన్ని తప్పించబోయినా లేకపోతే సరిగా ఎడ్జ్ కట్ట అవ్వకపోయినా ప్రమాదాలు పెరుగుతాయా తగ్గుతాయా? మరి మన అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఏమనాలనేది ఇక మీ ఆలోచనకే వదిలేస్తున్నాం. ఇలాంటి నిర్లక్ష్యం అనే కార్యక్రమానికి సంబంధించి ఏ అంశాలైనా మీ దృష్టికి వచ్చినట్టయితే దయచేసి మాకు సంప్రదించండి. ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది అవుతుందో ఆ యొక్క కార్యక్రమాలని, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మేము తీసుకుని ప్రజలకి, ప్రభుత్వానికి లేదా నాయకులకి, అధికారులకి మధ్యలో ఒక వారధిలా పనిచేసి ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నమే నిర్లక్ష్యం కార్యక్రమం. మా యొక్క కార్యక్రమం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.